హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga videos. ఈరోజు నేను మీకు మిరియాల రసం చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. దగ్గు జలుబు ఉన్నప్పుడు ఇలా ఒకసారి చేసుకుని తినండి, త్వరగా తగ్గిపోతుంది. సో లేట్ చేయకుండా ఈ మిరియాల రసం ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఇలాంటి స్టీల్ గిన్నె ఒకటి తీసుకుని దానిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి చింతపండుని బాగా మ్యాష్ చేసుకోవాలండి. చింతపండులో గుజ్జంతా వచ్చేయాలన్నమాట. దీనిలోకే ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మూడు చిన్న సైజు టమాటోల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు మిరియాలను కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోనే ఒక టీ స్పూన్ వరకు కందిపప్పును కూడా యాడ్ చేసుకుని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు మీకు ఎంత మెత్తగా ఉండాలండి. ఇలా రెడీ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే ముందుగా మనం చింతపండు జ్యూస్ని తీసి పెట్టుకున్నాం కదండి, వాటర్ని యాడ్ చేసుకుని దానిలోని చింతపండు మొత్తాన్ని రిమూవ్ చేసుకోవాలి, తొక్కు మొత్తాన్ని. ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. వాటర్ని మీ రసానికి సరిపడా యాడ్ చేసుకోండి. నేను ఎగ్జాక్ట్గా ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నానండి. దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రెండు కరివేపాకుల రెమ్మలను కూడా యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు మీరు నార్మల్గా ఇలా వేసేస్తే బాగుంటుందండి టేస్ట్, లేదు అంటే ఆకులైనా వేసుకోవచ్చు, మీ చాయిస్. అలాగే రెండు మూడు ఎండుమిర్చిని కూడా తుంపి వేసుకోవాలన్నమాట. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి సన్నగా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ యాడ్ చేసుకున్నానండి. ఆనియన్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకోవాలి. రసాన్ని ఎంత మరిగించుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. మరిగే కొద్దీ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. దగ్గు జలుబు ఏదైనా సరే ఇట్టే పోతుందండి. ఒక టూ డేస్ ఇలా తాగితే చాలు. లేదు అనుకుంటే రైస్లో వేసుకుని తిన్నా కూడా బాగుంటుంది. దీనిలోనే ఒక టీ స్పూన్ వరకు బెల్లం, ఒక టీ స్పూన్ వరకు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. బెల్లం కొబ్బరి అనేది మీకు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర ఆకులను కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మరిగిపోయింది కదండి, దీనిలో ముందుగా వేసిన కరివేపాకును తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ మొత్తం చారులోకి దిగేంత వరకు మరిగించుకుంటే సరిపోతుందండి.
చారు ఇలా మరిగిన తర్వాత పోపు పెట్టుకోవాలండి. దీనికి వేరొక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే క్రష్ చేసిన వెల్లుల్లి, కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పించ్ ఆఫ్ ఇంగువ, కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని చారులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని టూ మినిట్స్ పాటు మరిగించుకోవాలి. ఈ పోపు వేసిన తర్వాత టూ మినిట్స్ మరిగితే చారు చాలా టేస్టీగా ఉంటుందండి. సో చూసారు కదా మిరియాల చారు ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.